లోని వలలు ఉంటాయి అన్నమాట. దీన్ని ఫారెస్ట్ లో మనకి పులులు ఉండొచ్చు, సింహాలు ఉండొచ్చు, ఏమన్నా. ఫస్ట్ ఎటికల్ బాక్స్ సిగ్నల్ అంటావు అంతే. ఇది వచ్చేసి హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం నిన్న చూసారు కదా, డే 1లో డే 2లో మనం వలలేసి ఎలాగెత్తి చేపలు ఎలా పడ్డాయో చూసారు కదా. మరి ఆ పడిన చేపలు మరి ఎలాగ వెళ్తాయి అంటే బోట్లు వేసుకుంటారు. మనకి వెనకాల బోట్ కనిపిస్తుంది కదా, ఈ బోట్కి చేపలు వేస్తారన్నమాట. ఈ చేపలు అట్టుకెళ్ళి సేట్లు మళ్ళీ వేరే వాళ్ళకి ఔరా కానీ ఇలా హైదరాబాద్ కానీ పంపిస్తూ ఉంటారు. మరి అంటే Vizag Colony కి ఒక దూరంలో ఒక 5-10 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మత్స్యకారులు అయితే ఉంటారనమాట. అక్కడ ఏం చేస్తారు, వీళ్ళు జీవనం ఎలా సాగుతుంది అనేది మనం చూద్దాం ఈరోజు. అక్కడ చేపలు పట్టి ఈ బోటుకి అయితే వేస్తారనమాట. ఏంటంటే అడవుల్లోని ఎలా జీవిస్తారనేది, అంటే ఇదంతా ఒక ఫారెస్ట్ కదా, nallamala forest అనమాట. ఈ ఫారెస్ట్ లో మనకి పులులు ఉండొచ్చు, సింహాలు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు అనమాట. వీళ్ళైతే ప్రాణాలకు రిస్క్ చేసి ఈ అడవుల్లో ఉంటారు. చూద్దాము అక్కడ వాళ్ళు ఎలా జీవిస్తారనేది మనం ఈ వీడియో అనమాట. ఖచ్చితంగా ఈ వీడియో చూసే ముందు ఖచ్చితంగా ఒక లైక్ వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, ఏ యూట్యూబర్ కూడా ఇప్పుడు వరకు షూట్ చేయలేని వీడియో అనమాట ఇది. మీరు ఈ లాస్ట్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది. జస్ట్ ఇలా చూసి అలా వెళ్ళిపోతే మాత్రం, స్కిప్ చేస్తే మాత్రం ఏం తెలియదు. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూసినట్లయితే వ్యూ అయితే అదిరిపోయిందనమాట. నాకైతే పిచ్చ పిచ్చిగా నచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. అయితే మనం Vizag Colony నుంచి దాదాపు ఒక 1 కిలోమీటర్ అయితే వచ్చామన్నమాట. మీకైతే బుట్లు కనిపిస్తున్నాయి కదా, వీళ్ళందరూ కూడా ఈ దగ్గరలో ఉండేవాళ్ళు అనమాట. Vizag Colony లాగే చాలా ఊర్లు ఉంటాయి, ఆ ఊర్ల దగ్గరలో ఉన్నోళ్ళు ఈ బుట్లు అనమాట. మనమైతే ఏంటంటే దాదాపు ఒక 30 నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉన్న వాళ్ళ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం ఈరోజు. అయితే ఇక్కడ కూడా వీళ్ళు బుట్లు ఉన్నాయి కాబట్టి ఈ చేపలు వేసేసుకొని ఈ దగ్గరలో ఉన్న చేపలన్నీ వేసేసుకొని మనం అయితే దూరం అయితే వెళ్ళబోతున్నాము. అక్కడ ఏంటంటే 30 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే వాళ్ళ మాటకి ఊరికైతే రాలేరు కదా. అంటే Vizag Colony లాగా చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి కదా, అక్కడికైతే ప్రతిరోజు రాలేరు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడే ఒక ఇల్లు ఏర్పాటు చేసుకొని ఒక పాకలాగా వాళ్ళకు ఉండడానికి ఒక పాకలాగా ఏర్పాటు చేసుకొని అక్కడ ఉంటారనమాట. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాలి కాబట్టి దగ్గర దగ్గరికి ఒక 30-50 కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి మనమైతే వెళ్దాము. ఫస్ట్ అయితే వీళ్ళు చేపలు వేసేసుకున్నాం అనుకోండి, వీళ్ళైతే వెళ్ళిపోతారనమాట. కాబట్టి వీళ్ళ దగ్గర చేపలన్నీ వేసేసుకున్నాం అనమాట. ఇక్కడ కూడా వీళ్ళు ఏంటంటే ఇక్కడ బుట్టు పెట్టేసి వీళ్ళు బండ్ల మీద పోతారనమాట. ఇక్కడ చూసారు కదా, వాళ్ళైతే బండ్ల మీద వెళ్ళిపోతారు వాళ్ళ ఊరు దగ్గర కాబట్టి. అలాగే మరి అంత దూరంలో అంటే 30 నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉన్న వాళ్ళు ఈ రకంగా వెళ్ళిపోలేరు కాబట్టి వాళ్ళైతే అక్కడే నివసిస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఎలా నివసిస్తున్నారు అనేది మనకి ఈ వీడియోలో చూపించబోతున్నాము. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ వేసి కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఓకే
ఫ్రెండ్స్, మనం అయితే ఈ విధంగా అయితే మనం ప్రతి మొండి మొండికి వెళ్ళి చేపలు అయితే వేసుకోవాలన్నమాట. చేపలు వేసుకొని చూసారు కదా, మనకి మాతలు ఖాళీగా ఒక బాక్స్లో, నెక్స్ట్ జిలాబీలు ఖాళీగా ఒక బాక్స్లో, ఇలాగా ఏ చేపగా ఆ చేప వేరు చేసి మనం అయితే ఆ బాక్స్లో పెట్టుకొని ఐస్ వేసి సేట్లు అయితే ఇంటికి పట్టుకెళ్ళి అప్పుడు ఔరా కానీ లేదంటే హైదరాబాద్ కానీ ఇవి పంపిస్తూ ఉంటారన్నమాట. ఆ ప్యాకింగ్ ఎలా చేస్తారనేది కూడా మీకు అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్లో అయితే మీకు ప్యాకింగ్ ఎలా చేస్తాం అనేది కూడా చూపిస్తాను, అది కూడా చూడండి. ఇప్పుడైతే మనం వేరే మొండుకి అయితే వెళ్తున్నాం అనమాట. ప్రతి మండుకు ఒక పేరు ఉంటుంది, ఆ పేరు కూడా మీకు చెప్తాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే డాముల మొండి అంటారు అనమాట. ప్రతి మొండికి ఒక పేరు ఉంటుందని చెప్పాను కదా, ప్రతి మొండికి ఒక పేరు ఉన్నట్టు ఇది వచ్చేసి డాముల మొండి అంటారు. ఇక్కడ చూసారా ఎన్ని బస్సులు అయితే ఉన్నాయో, ఎన్ని ఇల్లులు ఉన్నాయో. అంటే ఇప్పుడు వరకు మనం బుట్టలో చేపలు వేసుకున్నాం కదా, అది Vizag Colony కి దగ్గరలో ఉంటారు కాబట్టి మనం అయితే అక్కడ బుట్టలో చేపలు వేసుకున్నాము. ప్రతి మొండికి వచ్చి ఇలా చేపలు వేసుకోవాలి మనం ఇప్పుడు ప్రజెంట్.
చూసారా ఫ్రెండ్స్, వీళ్ళైతే నల్లమల ఫారెస్ట్లో అయితే ఉంటున్నారు. మనకి ఈ లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందో అదే విధంగా నైట్ పూట చాలా భయంకరంగా ఉంటుంది. అలాగే ఇక్కడ చిన్న పిల్లలతోనైతే వీళ్ళు నివసిస్తూ ఉంటారు. ఈ నల్లమల ఫారెస్ట్లో నుంచి ఎప్పుడైనా పులులు రావచ్చు, సింహాలు రావచ్చు, చాలా డేంజర్ అనమాట. నిజంగా వీళ్ళకైతే హ్యాండ్సప్ చెప్పుకోవాలి. బాగా గమనించండి, చాలా బాగుంది వీడియో అయితే.
ఇలా రవ్వ వచ్చింది చూడండి.
దీనా
ఇది రవ్వ, ఇది వాల్గా, ఇది వచ్చేసి మెరుగు.
కొరండ్ర వస్తుంది, కూర కూర ఉండాలా
మెరుగు చూసి ఎలా ఉందో. ఇది జిలాబీ, ఇది ముక్కు జల్ల.
దీనా.
సో ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, ఇవైతే బట్టగంటలు అనమాట. ఇవి ఎండబెడితే వీళ్ళకైతే కేజీ వచ్చేసి ఒక 30 నుంచి 50 రూపాయల వరకు పడతాయి అనమాట. చూడండి చేపలు ఎలా ఉన్నాయో. అంటే ఇవి ఎండబెట్టాలి దగ్గర దగ్గరికి దాదాపు ఒక 3 రోజులు ఎండబెట్టి అప్పుడు మనకైతే అంటే ఒక దాదాపు ఒక 40 కేజీల చేపలు అయితే మనకైతే ఒక 10 కేజీల చేపలాగా మనకైతే వస్తాయి అనమాట. ఎందుకంటే 40 కేజీల చేపలు ఎండబెడితే ఎండిపోయి ఏముండదు కదా, కాబట్టి ఒక 10 కేజీల చేపలు అయితే మనకు వస్తాయి. ఆ 10 కేజీల చేపలు కేజీ వచ్చేసి ఒక 30 నుంచి 50 రూపాయల వరకు ఉండొచ్చు. వీళ్ళు గుడిసెలు ఎలా ఉంటాయి ఇవన్నీ చూపిస్తాను చెప్పా కదా, ఇవే అనమాట వాళ్ళ గుడిసెలు అనమాట. చూడండి ఎలా ఉన్నాయో.
వీళ్ళు గుడిసెలు అయితే ఈ విధంగా వేసుకొని వీళ్ళు ఎండనక వాననక ఇక్కడే ఉంటారనమాట. చూసారు కదా, తరపాలు వేసుకొని ఉంటారు. వీళ్ళు ఓన్ టూర్ అయితే చేయొచ్చు. చూడండి ఎలా ఉందో. ఇంత కష్టంగా అయితే వీళ్ళు ఈ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే చేపలు పడితే వీళ్ళు ఒక ఎన్ని నెలలైనా సరే ఈ అడవిలో ఉండిపోతారనమాట. చేపలు పడిపోతే ఒక నెలకి 2 నెలలకి అయితే Vizag Colony వచ్చి వీళ్ళు 2 నెలలకి సరిపడగా రేషన్ అయితే తెచ్చుకుంటారు. వీళ్ళకి కరెంట్ సదుపాయం ఎలా వస్తుంది అంటే ఇక్కడ చూసారు కదా, ఒక సోలార్ అద్దం అయితే తీసుకొచ్చుకుంటారు. అంటే ఒక కుటుంబానికి వచ్చేసి ఇలాంటి సోలార్ అద్దం అయితే ఒకటి ఉంటుంది. దీనికి సంబంధించి ఒక బ్యాటరీ ఉంటుంది. దాని ద్వారాగా వీళ్ళైతే సెల్ ఫోన్లకి ఛార్జింగ్ పెట్టుకుంటారు అనమాట. వీళ్ళ గుడిసెలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రతి గుడిసె ముందు ఒక పందిరి అయితే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎనీ టైం గుడిసెలో ఉండాలంటే చాలా కష్టం కాబట్టి వీళ్ళు ఒక పందిరి అనేది ముందు వేసుకుంటారు అనమాట. ఇంకా వీళ్ళైతే ఇంకా రాలేదు, అంటే వాళ్ళ మీదకి వెళ్ళి ఇంకా రాలేదు కాబట్టి దాదాపు మార్నింగ్ ఒక 6కి వెళ్తే ఒక 9కి 10కి అయితే మళ్ళీ ఇంటికి వస్తారు. అంటే వాళ్ళ ఎత్తుకోవాలి కాబట్టి చేపలు ఎక్కువ పెడితే ఖచ్చితంగా ఒక 9-10 అయిపోతుంది. లేదంటే ఒక 8కి అలా వచ్చేస్తారు. అంటే 6కి వెళ్ళి 8కి వచ్చేస్తారు అన్నమాట. అయితే దాదాపు ఇంకా ఒక నెల 2 నెలలు అయితే ఊర్లో ఏమన్నా పనులు ఉంటాయి కదా, బహుశా ఫర్ సపోజ్ ఒక పెళ్ళి కావచ్చు, లేదంటే ఒక ఫంక్షన్ కావచ్చు, ఏదైనా ఒక పని ఉంటే మాత్రం వీళ్ళైతే ఊర్లకి వెళ్ళి ఆ ఫంక్షన్ కానీ ఆ పెళ్ళి కానీ సక్సెస్ఫుల్గా జరుపుకొని వీళ్ళైతే మళ్ళీ తిరిగి వస్తారనమాట. చూసారు కదా బుట్లు, వాళ్ళు ఏ 2 బుట్లు వాళ్ళకి ఈ పాక అనమాట. వాళ్ళు ఉండే ఈ పాక ఇదే వాళ్ళ ఇల్లు అనమాట. అయితే వాళ్ళ 2 బుట్లు, ఈ బుట్లలోని వళ్ళు ఉంటాయి అనమాట. దీని నిండా వళ్ళు ఉంటాయి. ఏంటంటే ఇది మొత్తం ప్యాక్ చేసి పెట్టారు. ఎందుకంటే ఎలకలు కానీ ఇలాంటివి ఏం కొట్టకుండా, అంటే ఎలకలు తినేస్తాయి అనమాట వలల్ని. కాబట్టి ఈ విధంగా ఎండకు ఎండిపోకుండా ఉంటాయి కాబట్టి ఈ విధంగా పెట్టుకొని వాళ్ళైతే ఊరికి వెళ్ళి ఒక నెల రోజులు ఉండొచ్చు, లేదా 2 నెలలు ఉండొచ్చు, చెప్పలేమన్నమాట. వాళ్ళు పెళ్ళి కానీ ఫంక్షన్ కానీ సక్సెస్ఫుల్గా జరుపుకొని మళ్ళీ ఇక్కడికి వస్తారనమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇది పైకి ఎక్కితే ఇదంతా ఫారెస్ట్ అనమాట. ఇదంతా కొండలు, అంతా నల్లమల్ల అడవి అనమాట, పెద్ద అడవి. ఈ ఏరియాలో అయితే వీళ్ళు ఇలా జీవనం అయితే సాగిస్తూ ఉంటారు అనమాట. చూసారు కదా ఎలా ఉందో. లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రతి ఐలాండ్కి ఒకరు ఉంటారనమాట. అయితే ఈ ఐలాండ్ పేరు వచ్చేసి, దీన్ని మామూలుగా మనం ఐలాండ్ అంటాము, వీళ్ళైతే మొండు అని అంటారు. ఈ మొండు పేరు వచ్చేసి డామూల్ మొండు అనమాట.
సో ప్లేస్ అయితే బాగానే ఉంది స్టే చేయడానికి. మొత్తం కొండపైన step by step step by step ఇల్లు అయితే కట్టుకున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఈ మొత్తం అంతా ఒక జాగ్రత్తగా పెట్టేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సో ప్రజెంట్ అయితే ఈ ఇంట్లో ఎవరు లేరు కాబట్టి వాళ్ళు చూసారా.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, మనం డే 1లో బోట్లో వెళ్ళి వల్ల వేసి చేపలు పట్టాం కదా. డే 2లో మనకు అదే విధంగా అయితే బోటు చాలా దూరం తీసుకెళ్ళి ఒక 5-6 కిలోమీటర్లు తీసుకెళ్ళి అక్కడ వల్ల వేసి అక్కడ చేపలు అయితే పట్టుకొని వచ్చారనమాట. చూసారు కదా చేపలు అయితే ఇది ఈ విధంగా అయితే తీసుకొస్తారనమాట.
ఈ విధంగా తీసుకొచ్చి మనకైతే చేట్లు వేస్తూ ఉంటారు అనమాట.
బొమ్మడాలు వచ్చాయి.
ఫ్రెండ్స్ దీంట్లో అయితే పెద్ద వాల్గా అయితే ఉంది, దగ్గర దాదాపు ఒక 5-6 కేజీలు అయితే ఉండొచ్చు అనుకుంటున్నా. తీసి చూస్తే ఇంకా ఎంత బరువు ఉండొచ్చు చూద్దాం, ఎన్ని కేజీలు వస్తుందో చూద్దాం. ఎంత ఫ్రెండ్స్ మనకైతే సరైన చేప అయితే దొరికింది. ఎప్పుడు చిన్న చేపలు చూసి చూసి మీకు కూడా బోరు కొట్టి ఉండొచ్చు. ఈ day 3లో మాత్రం మీకు పెద్ద చేప అయితే వచ్చింది.
చూస్తున్నావు నువ్వు
ఇది డోబి పిల్ల అనమాట, బొచ్చ బొచ్చ అంటారు దీన్ని.
వచ్చు వచ్చుడు జారిపోతుంది.
6:30.
ఇక్కడ బొచ్చున్నది.
అనమాట. చూసారు కదా, మనం అయితే బోట్లో వెళ్ళి చాలా చేపలు అయితే వేసుకున్నాము. అలా ఇక్కడ కూడా మనం డే 1 డే 2లో మనం చేపలు వల వేసి చేపలు ఎలాగైతే పెట్టామో దూరం వెళ్ళి, ఆ విధంగా అయితే ఇక్కడ నుంచి కూడా ఇంకొక 5-6 కిలోమీటర్ల దూరం వెళ్ళి చేపలు అయితే పట్టుకొస్తారన్నమాట. మనకి ఇందాక చూసారు కదా, ఆ విధంగా అయితే చేపలు అయితే తీసుకొస్తారు. కాబట్టి మనమైతే ఈరోజు day 3 వ్లాగ్ అయితే అయిపోయింది. అదే విధంగా ప్రతి మండు ఉంటది కాబట్టి మనమైతే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనమైతే ఆ వీడియోతో ఆపేసాం అనమాట. ఆ మండుతో ఆపేసాము, డామోల్ మండు అనమాట అది. అదే విధంగా ఇంకా టోపీ మట్ట ఉంది, తర్వాత బోర్డు మట్ట, తర్వాత వజ్రాల మండు, ఇలాగా రకరకాల ఐలాండ్స్ అన్నిటికి రకరకాల పేర్లు అయితే పెట్టుకుంటారు అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం అనేది ఈజీగా తెలియడం కోసం వీళ్ళైతే ఈ పేర్లు అయితే పెట్టుకుంటారు అన్నమాట.
ఇది ఈ వ్లాగు. మనకి ఈ చేపలు కూడా అక్కడ ప్యాకింగ్ ఎలాగ అవుతాయి, తర్వాత ఔరా ఎలా పంపిస్తారో, హైదరాబాద్ ఎలా పంపిస్తారో అనేది కూడా చూద్దాము. ఇక్కడైతే చూసారు కదా, ఈ బోట్ లో ప్యాకింగ్ వచ్చేసి ఈ విధంగా ఒక నార్మల్ గా ప్యాకింగ్ అయితే చేస్తారన్నమాట. ఎందుకంటే జస్ట్ అంటే బోట్ నుంచి మన Vizag Colony వెళ్ళేంత వరకు జస్ట్ చేపలు పాడైపోకుండా ప్యాకింగ్ అయితే చేస్తారన్నమాట. ఇది నార్మల్ ప్యాకింగ్, ఇది ప్యాకింగ్ చేశారు. ఈ విధంగా ప్యాకింగ్ చేసుకొని అక్కడ ఔరా ప్యాకింగ్ అనేది ఇంకా చాలా గట్టిగా ఉంటది అనమాట. ఇక్కడ ఒక 30 కేజీల నుంచి 40 కేజీలు 50 కేజీలు ప్యాకింగ్ చేస్తారు. మనకు ఔరాకి వేసేటప్పుడు ఒక 50 నుంచి 60 కేజీల వరకు ప్యాకింగ్ చేసి ఔరా వేస్తారన్నమాట.
సో ఫ్రెండ్స్ మనం అయితే ఫైనల్గా మనం Vizag Colony అయితే వచ్చేసాం అనమాట. ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, అది కంపెనీ బండి అనమాట. ఆ బండిలో ఎత్తుకొని Vizag Colony అయితే తీసుకెళ్ళాలి. ఒక దాదాపు 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి బాక్సులో దాంట్లో ఎత్తుకొని తీసుకెళ్ళాలన్నమాట. బాహుబలిలో లాగే ఈజీగా ఎత్తేస్తున్నాడు అనుకుంటున్నారా? దాంట్లో చేపలు లేవు, ఓన్లీ ఐస్ అనమాట. అది చేపలు ఉండే బాక్సులు ఒక 3 బాక్సుల్లో అయితే చేపలు ఉన్నాయి. ఫస్ట్ ఎట్టుకెళ్ళి బాక్స్, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎత్తాడు కదా, దాంట్లో అయితే చాలా తక్కువ చేపలు ఉన్నాయి. ఫుల్గా వచ్చినాయి అయితే ఈ బాక్సు, ఇంకొకటి 2 బాక్సులు చేపలు అయితే వచ్చాయి అనమాట. 2.5 బాక్స్ చేపలు అయితే వచ్చాయి. ఈ బాక్సులన్నీ ఆ కంపెనీ బండిలో ఎత్తేసి అలా అయితే తీసుకెళ్ళి అప్పుడు ఔరా ప్యాకింగ్ చేస్తారన్నమాట.
రాదా రాదు, ఇప్పుడు వెళ్తాం మన ఇద్దరే వెళ్ళిపోవాలా.
అవునా ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారు కదా Vizag Colony అనమాట. ఇది చూడండి, Vizag Colony కూడా డెవలప్ అయిపోతుంది. ఇది ఒక పెద్ద టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది అనమాట. చూసారా, మొత్తం 2-3 ఫ్లోర్లు ఇల్లులు అయితే కడేస్తున్నారు అనమాట. ఇంకా అటు సైడ్ కూడా ఇల్లులు ఉన్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ. చూసారు కదా, ఇలా జరుగుతున్నాయి అనమాట. తర్వాత అక్కడ ఒకటి, మొత్తానికి అయితే Vizag Colony కూడా డెవలప్ అవుతుంది.
సో ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు ఔరా ప్యాకింగ్ అయితే ఎలా చేస్తారనేది చూద్దాము. చూసారు కదా, ఒక ఐస్ బెండ్ తీసుకొని ఈ బాక్స్లోని ఒక కవర్ పెట్టి, ఆ కవర్ ఎందుకు పెడతారంటే ఐస్ కరిగిపోకుండా ఆ కవర్ అయితే పెడతారనమాట. ఈ విధంగా అయితే దింసు కొట్టి అప్పుడు ప్యాకింగ్ చేస్తారనమాట. మన పెద్ద చేపల ప్యాకింగ్ అయితే ఈ రోజు లేదు కాబట్టి చిన్న చేపల ప్యాకింగ్ మీకు చూపిస్తున్నాను. ఏ చేపలైనా కూడా ఇదే విధంగా ప్యాకింగ్ ఉంటుంది. చూసారు కదా, మొత్తం అయితే కవర్ పెట్టి ఆ కవర్ మీద అయితే పేర్లు రాస్తారనమాట. అంటే అవేంటంటే వీళ్ళ కంపెనీ పేరు రాస్తారు. ఓకే, ఈ కంపెనీ నుంచి ఇన్ని బాక్సులు వచ్చాయనేది లెక్క అనమాట. వీళ్ళైతే 2 బాక్సులు అయితే పంపిస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ ఎక్క చేట్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఒక్కొక్కరు 2 బాక్సులు 3 బాక్సులు ఇలాగైతే హౌరా పంపిస్తారనమాట. ఇలాగే హైదరాబాద్ కూడా పంపిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో మీకు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, అన్నిటికంటే ఈ వ్లాగ్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.